ఒక బిడ్డ పుట్టాక కూడా పదేళ్ళు పదిహేను ఏళ్ళు ప్రెగ్నెన్సీ రానుక ఇబ్బంది పడేవాళ్ళు, కొన్ని ప్రెగ్నెన్సీలు వచ్చి అబార్షన్లు అయ్యి తర్వాత అసలు ప్రెగ్నెన్సీయే రాక ఇబ్బంది పడే వాళ్ళకి ఇది మన concept Doctor Y S Babu magic formula ఎంతోమందికి, కొన్ని వేల మందికి ప్రెగ్నెన్సీ తెప్పించి పెట్టింది. అది కూడా న్యాచురల్గా. క్రిములతో ఉన్నప్పుడు మన ఐవీఎఫ్లు చేసిన ఆ క్రిములు అక్కడ ఉంటాయి కాబట్టి నువ్వు చేత్తో విత్తనాలు జల్లినా, విమానంలో నుంచి విత్తనాలు జల్లినా, భూమిలో పురుగున్నప్పుడు విత్తనాన్ని తిని పడేస్తుంది. భూమిలో పురుగున్నంత వరకు విత్తనము నువ్వు చేత్తో జల్లినా విమానంలోంచి జల్లినా ఉపయోగపడదు, ఐవీఎఫ్ ఫెయిల్యూర్. కాబట్టి ఇది మనం కాన్సెప్ట్ డిస్ట్రక్షన్ డిఫెక్ట్ అనేది డాక్టర్ వైఎస్ బాబు కాన్సెప్ట్. మీకు చాలామందికి ఇట్లా ఒక బిడ్డ పుట్టి పిల్లలు పుట్టని వాళ్ళకి, ఒకసారి ప్రెగ్నెన్సీలు వచ్చి అబార్షన్లు అయ్యి ప్రెగ్నెన్సీలు రాని వాళ్ళకి ఎంతోమందికి మళ్ళా ఆ సమస్యని సాల్వ్ చేసి ప్రెగ్నెన్సీ తెప్పించింది న్యాచురల్గా.